కావాల్సి వస్తే మంచి కొంచెం డైలాగులు అంటే అప్పుడు ఆయన ఈయన కోటా శ్రీనివాసని ఎవరో రికమెండ్ చేశారు, ఇలాగ మంచి నటుడు అండి బ్యాంకులో పోయి వచ్చాడు శారదా స్టూడియోకి, అతనితో డైలాగులు చెప్పించాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
బ్రహ్మాండంగా చెప్పాడు. ఒక నిమిషంలో ఒక డైలాగ్ని మూడు రకాలుగా చెప్పేశాడు కోటా అప్పుడే అమ్మనేమో ఇమీడియట్గా పెట్టుకున్నాం, క్యారెక్టర్ బాగా చేశాడని మళ్ళీ రాజమండ్రి రెండో షెడ్యూల్ వేసి దానికి కూడా ఎక్స్టెండ్ చేసి ఈయన తీసుకెళ్ళారు.
కోట శ్రీనివాసరావు గారు. హ్మ్. హ్మ్.
సో అప్పటి నుంచి పరిచయం నాకు కోటా శ్రీనివాస్, ఆనాటి నుంచి నలభై ఏళ్ళ దాకా ట్రావెల్.
హ్మ్. హ్మ్.
సో ఆ ఆ ఫ్యామిలీతోటి ఆ పిల్లలతోటి బంధాలు ఉన్నాయి. సో ఆ బంధం వేరు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఫిష్ వెంకట్ ఎంతమంది ఎంతమందితోటి బంధం ఉంది, ఉన్న పరిచయం, పేరు పరిచయం ఉంటుంది. ఇప్పుడు మేము ఫిష్ వెంకట్ ఫ్యామిలీ తోటి మిగతా వాళ్ళకి ఉండదు. మాకు ఎలా ఉంటుంది, ఎవరైనా సరే ఇప్పుడు మీ కాలనీలో ఒకళ్ళు చనిపోయారు, మేము వెళ్ళిపోతావు, నువ్వు వెళ్ళవు కదా, ఒక పరిచయము మనకు వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఉంటే అయ్యో పాపం ఓదార్చడానికి వెళ్తాం.
అదేలే మనకు పరిచయము.
ఇక్కడ అలాగే ఫిష్ వెంకట్ అతనితోటి పరిచయము ఇంటరాక్షన్ వాళ్ళు అందరూ వచ్చారు.
హ్మ్.
కొంతమంది ఊర్లో లేక రాలేదు.
హ్మ్.
ఎందుకు రాలేదు అంటే ఇప్పుడు కోట శ్రీనివాసరావు అని కూడా కొంతమంది రాలేదు,
ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఒక మాట అన్నారు, చాలామంది పెద్ద పెద్ద హీరోల్ని మేము కన్సల్ట్ అయ్యి సహాయం అడగాలని ప్రయత్నం చేసాము, కొంతమంది ఊర్లో లేమని చెప్పారు, కొంతమంది మాకు దొరకలేదు, సహాయం చేస్తే బతికుండేది. అదేవిధంగా ప్రభాస్ గారి ఫ్యాన్స్ అని చెప్పేసి ఎవరో కొంతమంది డబ్బులు ఇస్తాము అని లేకపోతే ఏదో డిస్క ఇవ్వలేదు, అది మొత్తం స్ప్రెడ్ చేశారు.
చేశారు, అది కూడా అందరూ ఇచ్చారు. అందువల్ల ఇవ్వలేదు చాలామంది అని కూడా చెప్పాడు.
ప్రభాస్ గారు ఏదో డబ్బులు ఇచ్చేసారు డబ్బులు ఇచ్చేసారు అని సోషల్ మీడియా స్ప్రెడ్ చేసింది, దానివల్ల ఇవ్వాలనుకున్న వాళ్ళు కూడా ఇవ్వలేకపోయారని చెప్పేసి చెప్పారు.
అసలు నాకు ఈ టాపిక్కే అమ్మా, ఆడపిల్ల కూతురు తండ్రి పోయిన బాధలో ఉంది, కానీ ఈ వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారు అని ఎదురు చూ చూపుల కన్నా మీరు జాగ్రత్త పడి ఉంటే ఎంత బాగుండేది. మీ నాన్న తాగుడుకు తగలబెడతా ఉంటే మీరు జాగ్రత్త పడి ఉంటే అడ్డుపడి ఎంత బాగుండేది అని ఇప్పుడు ఈ సందర్భంలో మాట కరెక్ట్ కాదు కానీ కానీ అనిపిస్తుంది, అమ్మ తల్లి నువ్వు ఇంత బాధపడుతున్నావు, ఇవాళ వాళ్ళు రాలేదు వీళ్ళు రాలేదు వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదని.
అవును అవును.
అసలు మీ నాన్న మీ నాన్న బాబాయే చెప్తున్నాడు కదా లోకానికి, ఇలా తాగుడు ఓవర్ తాగుడు అయ్యి పోగొట్టుకోకుండా ఉంటే కుటుంబాలు బాగుంటాయని. మరి ఆ రోజుల్లో మీరు ఏం చేశారు? మీ నాన్నని ఎందుకు తాగుడు దూరం చేయలేకపోయారు? ఆ రోజు మీ బాధ్యత మీకు ఎందుకు ఆ బాధ్యత లేకుండా పోయింది? ఇవాళ ఎవరినో నిందించడం కాదు కదా అని అంటే అంటే ఇవాళ ఇప్పుడు అంత ఆ పరిస్థితిలో పాప వాళ్ళ బాధల్లో ఉంటే మనం ఏదో వాళ్ళని కమెంట్ చేసినట్టు ఉంటుంది.
అవును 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 అవును.
కానీ
అంటే పృథ్వీ గారు పృథ్వీ గారు కంక్లూజన్ ఇవ్వండి. సో మీకు మా అసోసియేషన్లో మీకు మెంబర్షిప్ ఉందా?
నేను ఏదో వైస్ ప్రెసిడెంట్ అండి, మెంబర్షిప్ అంటే ఏం చెప్పాలి నేను.
ఓకే ఓకే. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత ఎవరికి మెంబర్షిప్ మొన్నటిదాకా అందరూ అనుకున్నాం కదా సార్, ఫిష్ వెంకట్ గారు కూడా మెంబర్షిప్ ఉంటుందని పబ్లిక్ కూడా అనుకుని ఉంటారు. ఇప్పుడు మీరు చెప్పేంత
అదే అంటే
ఇప్పుడు ఒకటి చెప్పనండి,
వరకు తెలియదు.
ఈయన ఆఫీస్ బేరరు అది.
నేను మద్రాసులో నాజర్ గారు చాలా మంది ఆర్టిస్టులని హీరోలకి డబ్బులు కట్టుకునే లేని వాళ్ళని ఒక హీరోల దగ్గరికి వెళ్ళి ఏమంటే ఒక ఐదు ఐదుగురిని మీరు అడాప్ట్ చేసుకోండి అని చెప్పి వాళ్ళు డబ్బులు ఇస్తే తీసుకొచ్చి కట్టి వాళ్ళకి మెంబర్షిప్లు ఇప్పించాడు ఆయన.
మద్రాసులో నడిగర సంఘం,
అడిగారు సగం.
నడిగర సంఘంలో. ఇక అక్కడ అలా చేస్తారు, ఇక్కడ ఇలా చేయట్లేదు ఏంటంటే ఇక మనం ఆలోచించుకోవాలి దాని గురించి అయితే.
రైట్.
ఏంటంటే ఒకటి ఉందమ్మా, కలవ రావడం రావ వస్తే సంతు రావాలి. ఇంత ఒక ఆర్టిస్టు చనిపోయాడంటే వచ్చి ఒక ఆఖరి చూపు చూడటం అనేది అది అనుబంధాలను బట్టి ఉంటుందండి. బంధానుబంధాలను బట్టి మీకు ఆ మిత్రులకు ఉన్న రిలేషన్ బట్టి ఉంటుంది తప్పితే మిగతా ఏంటంటే ఆయన మాత్రం తెలుసు, పేరు పేరు పరిచయం తప్పితే మిగతా పరిచయాలు లేవు. చాలామంది అలా విషయం కంటే కొంతమందితోటి డీప్, మిగతా అందరితో పరిచయాలు, ముఖ పరిచయాలు లేదా పేరు పరిచయాలు. వాళ్ళందరూ రావాలని మనం ఎదురు చూడటం కూడా ఇవాళ మానవ జీవితంలో ఆ బంధాలు అనుబంధాలను బట్టి పరిగెట్టుకు వస్తారు, లేకపోతే ఓ సింపతి శ్రద్ధాంజలి ఘటించడం
అవును. సో సో పబ్లిక్ కూడా ఆడియన్స్, సినిమా ప్రేమికులు కూడా కొన్ని అంశాలు అయితే తెలుసుకోవాలి ఇప్పుడు మీ ద్వారా.
అంతే.
అంటే ఇప్పుడు కొంతమంది ఆర్టిస్టులు, కొంతమందికి వ్యక్తిగతంగా పరిచయం ఉన్న వ్యక్తులు వారి సహాయం చేయకపోతే మనం వాళ్ళని నింది నిందించడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. కానీ ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి అందరూ సహాయం చేయాలి అని అనుకోవడం కూడా అది అలా అనుకుంటే రాజకీయాల్లో ఒక నియోజకవర్గంలో ఒక వ్యక్తి ఏదైనా ఇబ్బంది పడిపోయినా, యాక్సిడెంట్ అయినా, లేకపోతే అతనికి ఏదైనా డయాలసిస్, కిడ్నీలు ఫెయిల్ అయ్యి, లేదా లివర్ ఫెయిల్ అయ్యి చనిపోతున్నప్పుడు మరి ఎమ్మెల్యే నిందించడం ఎంతవరకు కరెక్ట్?
తప్పు, కరెక్ట్ కాదు
ఒక ఎమ్మెల్యే రెండు లక్షలు మూడు లక్షల మంది ప్రజలకు అయ్యేటువంటి సమస్యలు అన్నీ తీర్చలేడు కాబట్టి అవకాశం ఉన్న మేరకు సహాయం చేస్తారు.
అది అదే అదే
బట్ కాకపోతే ఏంటంటే మీరు చెప్పినట్టు సినిమా ఇండస్ట్రీలో కాస్త అవేర్నెస్ రావాలి. చిన్న చిన్న సినీ కార్మికులు వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు హెల్త్ ఇన్సూరెన్స్లు తీసుకోవాలి.
అవేర్నెస్ ఉందమ్మా, అవేర్నెస్ ఉంది, నేను అదే అన్నా. అందుకని అవేర్నెస్ లేదు ఇండస్ట్రీలో అనద్దు. అవేర్నెస్ అవేర్నెస్ ఉంది. ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ అవ్వచ్చు, ఆర్టిస్ట్ అసోసియేషన్ అవ్వచ్చు, డైరెక్టర్స్ అసోసియేషన్ కావచ్చు, ఖచ్చితమైన అవేర్నెస్ ఉంది. దానికి సంబంధించిన వాళ్ళు, అలాంటి బాధల్లో ఉన్నవాళ్ళు, అలాంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు అప్లికేషన్ వాడు ఫోన్ చేస్తే చాలు, ఫోన్ చేస్తే ఎంక్వైరీ చేస్తాం, నిజమా అబద్ధమా, ఇది నిజంగా ఫీజు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారా, వీళ్ళ పరిస్థితి నిజమా అబద్ధమా అని కనుక్కుంటాం. దాన్ని బట్టి ఇమ్మీడియట్గా చేయటం జరుగుతుంది, కొన్ని వందల మందికి జరుగుతుంది ఈ మూడు అసోసియేషన్లోనూ.
అవును.
అది జరగటం అనేది అవేర్నెస్ లేకపోవటం లేదు, కానీ కొన్ని టెక్నికాలిటీస్. ఇప్పుడు ఇతను మెంబర్షిప్ కాదు, ఎలా ఇస్తాం మెంబర్షిప్ కానప్పుడు? మెంబర్షిప్ అయిన వాళ్ళకి ఇవ్వాలని చట్టం రూల్ అది. అసోసియేషన్ ఇది నా ఇండివిజువల్ కాదు, ఒక అసోసియేషన్. సో ఇతనికి ఇస్తే రేపు ఇంకోడు నేను నాది కావాలంటాడు కదా, సో అది కనుక అది ఇవ్వలేని పరిస్థితి, అందువల్ల వాళ్ళు అడగలేని పరిస్థితి.
అవును.
వాళ్ళు కూడా
నిజంగా ఆయన మెంబర్షిప్ తీసుకున్నట్లయితే ఎంతో కొంత సపోర్ట్ ఉండేది.
ఇవాళ ఇవాళ ఖచ్చితంగా హాస్పిటల్ బిల్లు అసోసియేషన్ చూసుకునేది, గ్యారంటీకి
హాస్పిటల్ బిల్ అసోసియేషన్ చూసుకునే కొద్దిగా మెరుగైన వైద్యం అందించే వాళ్ళు కాస్త ఎక్కువ రోజులు ఆయనకి బతకడానికి అవకాశం ఉండేది.
అందించేవారు అందించేవారు ఇంకా హాస్పిటల్ బిల్లు అసోసియేషన్ ఇచ్చే డబ్బు.